ఇక టార్గెట్ బీఆర్ఎస్. అసలు కథ ఏంటంటే ఇంకా ఇప్పుడు చెప్తా మిత్రులారా, గిది అసలు ముచ్చట ఏంటంటే వీళ్ళకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీదనో ఈ స్కామ్ కాదు, అసలు వాస్తవానికి ఈ స్కామ్ల గురించి మాట్లాడుకోవాలంటే కాంగ్రెస్ అరవై ఏళ్ళు స్కాములు చేసి దేశం మొత్తంలో ఏ టు జెడ్ అన్ని స్కాములు చేసి పెట్టింది. కానీ మోడీ కూడా అద్భుతమైనటువంటి స్కాములు చేస్తున్నట్టుగా బయట వార్తలు చర్చలు నడుస్తుంది. కాకపోతే ఎట్లా ఉంటుంది అంటే ఎంతసేపు ఉన్న ఆదాని అంబానీలు మాత్రమే బాగా పెంచి పోషించే విధంగా వ్యవహారం నడుస్తూ ఉంది. బొగ్గు స్కామ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చూస్తే ఇప్పుడు అన్నీ ఇవన్నీ కూడా ఎప్పుడు బయటపడతాయి, మళ్ళా బీజేపీ సర్కార్ దిగిపోయి మళ్ళా మళ్ళా కేంద్రంలో వేరే ప్రభుత్వం ఏదైనా వచ్చినప్పుడు ఈ స్కాములన్నీ బయటపడతాయి. అప్పటిదాకా బయటపడవు. ఎందుకంటే ఇప్పుడు ఈడీ కానీ IT కానీ సిబిఐ కానీ ఇవన్నీ మోడీ చెప్పు చేతిలో ఉన్నటువంటివి. కాబట్టి వీటన్నింటినీ యూజ్ చేసుకొని బీఆర్ఎస్ని అట్లా టార్గెట్ చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ లేకుండా చెయ్యాలి, దానికోసం ఏం చెయ్యాలి? ఇప్పటికే ఒకసారి నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఇక్కడ ప్రభుత్వాన్ని కూలగొట్టి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టి ఇక్కడ ఒక రకమైనటువంటి భయాందోళన సృష్టించి ఈ రాష్ట్రాన్ని తన గుప్పిట్లోకి తీసుకుందామని అమిత్ షా అక్కడ ఉన్నటువంటి ఈయన పేరు ఏం పేరే కర్ణాటకలో ఒక ఆయన కాదు డికే కాదు కాంగ్రెస్ బీజేపీ ఆయన వన్ పేరు ఏదో ఉంటుందో చూసినావా? సో ఈ ఈ పర్సన్స్ మొత్తము మన గో ఓటు మన ఎమ్మెల్యేల ఎర్ర కేసులో ఉన్నారు చూసినావా? సో వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా ఒక ప్లాన్ చేసి నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి దీంట్లో అడ్డంగా దొరికిపోయారు. B L Santosh, yes B L Santosh మర్చిపోయాను, చాలా రోజులు అయింది కదా ఈ కేసు సంబంధించి. సో బిఎల్ సంతోష్ ఈ బ్యాచ్ అంతా కలిసి, ఈ నిక్కర్ బ్యాచ్ ఇదంతా, ఈ బ్యాచ్ అంతా కలిసి నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఇక్కడ మునుగోడు ఉప ఎన్నికకు ముందు జరిగినటువంటి డ్రామా ఇది. మునుగోడు ఉప ఎన్నికతో పాటు మొత్తం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక నిర్వీర్యం చేసి ఇక్కడ ముందస్తు ఎన్నికలు తీసుకొచ్చి ఇక్కడ ప్రభుత్వంలో మనం కూర్చోవాలన్నటువంటి ప్రయత్నము బీజేపీ చేసి అక్కడ బొక్కబోర్లా పడ్డది. పడ్డ తర్వాత దీని నుంచి మళ్ళీ బయటపడడం కోసం ఢిల్లీ లిక్కర్ స్కామ్ని రకరకాలుగా మలుపులు తిప్పి ఈ విధంగా చేసి దేనికోసము ఆ ఎమ్మెల్యేల ఎర్రకేసైనా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అయినా ఏదైనా కానీ మొత్తం వీళ్ళ టార్గెట్ ఏంటంటే టార్గెట్ బీఆర్ఎస్. బీఆర్ఎస్ని తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలి. లేకుండా చేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ బీజేపీ డైరెక్ట్గా కొట్టలేదు ఈడ, ఎందుకంటే దానికి అంత దమ్ము లేదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నడిపిస్తాడు ఎవడు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎవరు? మన మాజీ బీఆర్ మన ఆర్ఎస్ఎస్ సైనికుడు, ఏబీవీపీలో పనిచేసే సైనికుడు, మోడీకి అత్యంత ఆప్తుడు అనమాట. సో కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రూపంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని గెలిపియాలి. ఈడ రేవంత్ రెడ్డిని గెలిపించి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసి రేపన్నాడు కావాలంటే రేవంత్ రెడ్డిని గట్టి కొడితే ఒక్క దెబ్బకే వచ్చి బీజేపీలో జాయిన్ అవుతాడు. కాబట్టి మన ప్రభుత్వం ఈడ ఉంటుంది. దా అదే ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ముందు కేసీఆర్ని అధికారంలోకి వెళ్ళి దింపాలి. అధికారంలోకి దింపాలంటే ఏం చేయాలి? ఇట్లా రకరకాల ఆరోపణలు చేసి ఈ విధంగా చర్చ చేయాలి. ఇక దీనికోసము వీళ్ళు ఎంత డ్రామాలు చేసిర్రో ఒకసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. బోర్డు ఉందా? ఫస్ట్ వీళ్ళు ఏం చేయాలంటే తెలంగాణ రాష్ట్రం మీద వీళ్ళు కన్నేసిర్రు. తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసిర్రు. తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసినటువంటి నేను ఎప్పుడు చెప్పినా ఇది నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఆ టైంలోనే చెప్పిన, గుజరాత్ కన్ను పడ్డ తెలంగాణ రాష్ట్రం మీద.
గుజరాత్ కన్ను పడ్డది. వీడు ఏం చేస్తాడంటే గుజరాతోడు వాడు డైరెక్ట్ వచ్చి మన మీద అటాక్ చేయడు. అప్పుడు అటు అటాక్ చేస్తే ఏమవుతుందంటే మనం అందరం ఏకమవుతాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరం ఏకమై వాళ్ళని తరిమి కొడతాము. ఎట్లయితే ఆంధ్రలో తరిమి కొట్టినామో ఆంధ్ర నాయకులని ఆ విధంగా తరిమి కొడతాము, మన రాష్ట్రాన్ని కాపాడుకుంటాము అని చెప్పేసి మనకు తెలుసు. వాడు తెలివి కల్లోడు. ఆంధ్ర నాయకుల కంటే సమైక్య పాలకుల కంటే ఒక పదింతలు ఎక్కువ తెలివి ఉన్నోడు గుజరాతోడు. సో కాబట్టి గుజరాతోడు ఏం చేస్తాడు, ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసినోడు ఇక్కడ మన లోపల మనకే చిచ్చు పెడతాడు అనమాట. మన లోపల మనకే మన దాంట్లోనే కొంతమంది బానిసలను తయారు చేసుకుంటాడు. తెలంగాణలో కొంతమంది బానిసలు, ఇప్పుడు bandi sanjay లాంటి వాళ్ళు, అరవింద్ లాంటి వాళ్ళు, ఇట్లా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని కొంతమంది బానిసలు తయారు చేసుకుంటాడు. ఆ బానిసలతో ఏం చేస్తాడంటే తెలంగాణ రాష్ట్రం మీద మన మీద మన మీదనే విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేస్తాడు. మన మీద మనమే విషం చిమ్ముకోవాలి అంటే మన ఇంటి మీద మనమే మట్టి పోసుకోవాలి, తెలంగాణ మీద మనమే ఆరోపణలు చేసుకోవాలి, తెలంగాణ ఆగమైందని చెప్పేసి మనమే అనాలి. ఇట్లా మనమే ఆరోపణలు చేసుకొని మనమే దాన్ని చేయాలి. దాన్ని చేయడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నెగిటివ్ అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ మీద నెగిటివ్ అవుతుంది. సో డైరెక్ట్ బీఆర్ఎస్ పార్టీని బీజేపీ డైరెక్ట్ కొట్టలేడు, ఎందుకంటే వీనికి బలం లేదు. వీడు ఎంతసేపు ఉన్నా ఫేక్ ప్రాపగండా మీద నడిచిండు కాబట్టి ఆ ఫేక్ నడవదు కాబట్టి తెలంగాణలో వీనికి బలం లేదు. వీనికి బలం లేదు కాబట్టి ఇక్కడ బలం ఉన్నోడితోటి ఎవడున్నాడు బలంగా, అధిక ప్రతిపక్షంలో మనవాడైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాడు మనవాడైనటువంటి రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డిని గెలిపియాలి, ఇలా టార్గెట్ అదన్నమాట. ఫస్ట్ ఏం చేయాలి, రేవంత్ రెడ్డిని గెలిపియాలి. మనం త్రిబుల్ ఆర్ అంటున్నాం ఈ మధ్యలో ఆయనని. రేవంత్ రెడ్డి ద్వారా కా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ద్వారా ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలి. వాస్తవానికి వీళ్ళు చెప్పినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అసెంబ్లీ ఎన్నికలకు అంటే ముందే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే కవితను అరెస్ట్ చేయాలి ఇలా ప్లానింగ్ ప్రకారం. అప్పుడు ఒకవేళ వాళ్ళ ప్లానింగ్ ఏంటంటే బీజేపీ బలంగా ఉంటే ఈవెన్ అరెస్ట్ చేయడం వల్ల బీజేపీకి ఒక ముప్పై నుంచి నలభై స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన చేసిర్రు. ఎవరు? బీజేపీ పెద్దలు. ఈ గుజరాత్ బ్యాచ్ మొత్తము ముప్పై నుంచి నలభై సీట్లు కొట్టాలి మనము, మిగతా అన్ని ఎట్లయినా ఎత్తుకురావచ్చు, కాబట్టి ఇంత కొట్టాలి, ఇంత కొట్టేటువంటి అవకాశం ఉంటేనేమో కవితను అరెస్ట్ చేద్దాం ఎన్నికలకు ముందు. ఒకవేళ ఎన్నికలకు ముందు కవితను అరెస్ట్ చేస్తే మనకి ఇన్ని రావాలి. అసెంబ్లీ ఎన్నికల ముందు ఆమెను అరెస్ట్ చేస్తే వీళ్ళకి ఇన్ని వచ్చుడు కాదు కదా, వీళ్ళకు ఎక్కడ సింగిల్ డిజిట్ వస్తున్నటువంటి ప్రయత్నం జరిగింది. సో అదే రిజల్ట్స్ వాళ్ళకు ఏమంటారు సర్వేల రూపంలో, ఇంటెలిజెన్స్ రూపంలో వాళ్ళకి తెలిసింది. కాబట్టి కవితను ఎన్నికలకు ముందు అరెస్ట్ చేయలే, ఎందుకంటే అక్కడ రాజకీయ ప్రయోజనం లేదు కాబట్టి. మరి ఏం చేయాలి అప్పుడు? రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఈ రేవంత్ రెడ్డి పాపం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ గుడ్డిగా నమ్మింది. నమ్మి ఆయనకు పీసీసీ ఇచ్చింది, ఆయనకి ఇప్పుడు ముఖ్యమంత్రి ఇచ్చింది. కానీ ఆయన ఎవరు మనిషి? వంద శాతం ఆయన మోడీ మనిషి, మోడీ మనిషి. కాబట్టి ఈ రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని ఇద్దరిని యూజ్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ కేసీఆర్ దింపి వీళ్ళని అధికారంలో కూర్చోబెట్టాలి, వీళ్ళని అధికారంలో కూర్చోబెట్టాలి. కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెడితే తెలంగాణ రాష్ట్రం మన గుప్పిట్లోకి వస్తుంది. ఎట్లా వస్తుందో కూడా చెప్తాను నేను. దీనికోసం భాగంగా మేడిగడ్డ మీద ఒక రిపోర్ట్ రా వచ్చింది చూసినా, మీకు గుర్తుకుందా?
మేడిగడ్డ మీద ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి ఎన్నికలకు ముందు అది మన దురదృష్టమో లేకపోతే మన దౌర్భాగ్యమో లేకపోతే ఈ దుర్మార్గులే అందరు కలిసి ఆ డ్యామ్కి ఏమన్నా పొక్కలు పెట్టిర్రో బాంబులు పెట్టి పేల్చిరో తెలియదు ఇప్పటిదాకా. కానీ దాని మీద ఎలాంటి అది లేకుండా ఒకరోజు రాత్రికి రాత్రి అది కుంగిపోతుంది. కుంగిపోగానే దాని మీద మోడీ బ్యాచ్ ఈ national dam dam safety authority వాళ్ళు వచ్చి ఒకటే రోజు వస్తారు, ఒకటే రోజులో వచ్చి ఇట్లా పైకెళ్ళి పైకెళ్ళి చూసిపోతారు. కనీసం డ్యామ్ లోపలికి దిగలే దిగలే పైకెళ్ళి పైకెళ్ళి చూసిపోతారు. వచ్చి ఏమని చెప్తారంటే వాళ్ళు, ఇది మొత్తం డిజైన్ లోపం ఉన్నది, నిర్మాణం లోపం ఉన్నది, ఇందులో సరిగ్గా సిమెంట్ వాడలే, షీకు వాడలే, అంత ఆగం ఉన్నది, ఇందులో మొత్తం అవినీతి జరిగింది కాబట్టి ఇది కుంగిపోయింది అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇస్తారు. పదిహేడు పేజీల రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ దేనికోసం అవసరం వస్తుంది? కేసీఆర్ను డ్యామేజ్ చేయడం కోసము, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బలం చేకూర్చడం కోసం. ఇదొకటి ఇదొక ప్రయత్నం చేసిరు. వాళ్ళు కావాల్సిన విధంగా ఆ డ్యామును మరి కూలగొట్టిర్రా, అది కూలిందా లేకపోతే కుంగిపోయిందా, వీళ్ళే కుంగబెట్టిర్రా, వీళ్ళే ఏమైనా బాంబులు పెట్టి పేల్చిర్రా ఏందా అనేది తేలదు. కానీ ఇది మాత్రం ఇలా జరిగిపోయింది. అలా కుంగిపోయిన తర్వాత దాని మీద ఉన్న పరంగా ఒకటే ఒక రోజులో రిపోర్ట్ వచ్చేస్తుంది, ఒకటే ఒక రోజులో రిపోర్ట్ వచ్చేస్తుంది. ఆ రిపోర్ట్ పట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అప్పటి అధికార పార్టీ మీద విమర్శలు చేసి రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఒక అస్త్రం. ఇంకొక అస్త్రం, మోడీ అంటాడు మోడీ అంటాడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఎవడైనా నాకు ఓట్లు వేయండి, నేను మంచి చేసిన, ఈ అద్భుతాలు చేసిన, నేను మీ అందరికీ గీ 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 పనులు చేసి పెట్టినా కాబట్టి మాకు ఓటు వేయండి బీజేపీకి అని చెప్తారు. కానీ నేను ఏం చేసిండు, నేను బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పిపోయిండు. ఏడికి తెలంగాణ రాష్ట్రంలో ఏడనా ఈ సికింద్రాబాద్ దగ్గరన ఎక్కడ పెట్టిండు ప్రెస్, ఇక్కడనే ఎక్కడ పెట్టి మేము బీఆర్ఎస్లో ఒక్కటే, కేటీఆర్ను సీఎం చేయడం కోసము కేటీఆర్ను సీఎం చేయడం కోసం కేసీఆర్ నా దగ్గరకు వచ్చిండు. కేసీఆర్ నా దగ్గరకు వచ్చి ఏమని చెప్పిండు అయ్యా అంటే, నేను కేటీఆర్ని సీఎం చేస్తా, నీ సపోర్ట్ కావాలని చెప్పేసి అడిగిండు అని చెప్పేసి ఒక అబద్ధాన్ని చెప్పిపోయిండు. దేనికోసం ఈ అబద్ధాన్ని చెప్పిండు అంటే రేవంత్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డి కోసము ఈ అబద్ధాన్ని మోడీ చెప్పిండు. ఎందుకు చెప్పిండు అయ్యా అంటే ముస్లింల ఓట్లు ఎట్లాగో బీజేపీకి పడవు, క్రిస్టియన్ల ఓట్లు ఎట్లాగో బీజేపీకి పడవు, కాబట్టి దళితుల ఓట్లు మెజారిటీగా బీజేపీకి పడవు, కాబట్టి ఇవన్నీ ఎవరికి మలపాలి? ఒకవేళ బీజేపీకి పడకపోతే అవి రెండు డివైడ్ చేసుకుంటాయి, ఇది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకే ఇవన్నీ మలపాలి. బీఆర్ఎస్ పార్టీని మనం ఓడగొట్టాలి, కేసీఆర్ని మనం మొత్తానికి ఈడ జీరో చేసేయాలి, మొత్తానికి భూస్థాపితం చేయాలి రాజకీయ పార్టీని. సో కాబట్టి ఈ మాట ఆయన వచ్చి మనకు పడనటువంటి ఓట్లు కాంగ్రెస్కు పడాలి, కాబట్టి ముస్లింలు మొత్తం కాంగ్రెస్కు పోవాలి. మరి పోవాలంటే మనం ఏం చేయాలి? నేను కేసీఆర్ ఒక్కటే అని చెప్పేసి హైదరాబాద్ హైదరాబాద్కి వచ్చి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ సభ పెట్టి జనాలందరినీ పోగేసి నేను కేసీఆర్ ఒక్కటే, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని చెప్పేసి చెప్పిపోవాలి. అదే చెప్పిపోయిండు. ప్రధాని హోదాలో ఉన్నటువంటి మోడీ వచ్చి ఈ విధంగా అబద్ధాలు చెప్పిపోయాడు. ఇక ఇదంతా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కలిసి బాగా ప్రచారం చేశారు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, ఊరల జనాలలో గిడ. ఇక మోడీ కేసీఆర్ ఒక్కటే అని. ఇక దాంతో ఏమైంది, మెజారిటీగా దాదాపు తొంభై తొంభై ఐదు శాతం ముస్లిం ఓట్లు కాంగ్రెస్కు మళ్ళీపోయినాయి, మెజారిటీ క్రిస్టియన్ ఓట్లు కాంగ్రెస్కు మళ్ళీపోయినాయి, మెజారిటీ మన దళితుల ఓట్లు కాంగ్రెస్కు మళ్ళీపోయినాయి. దాంట్లో భాగంగానే ఒక్క దళిత నియోజకవర్గంలో కూడా ఒక్క బీఆర్ఎస్ నాయకుడు గెలవలే, అందరు కాంగ్రెస్ వాళ్ళే గెలిచారు. ఇక దీనివల్ల ఏమైంది, ఇప్పుడు ఇట్లా ఒక మేడిగడ్డ మీద రిపోర్ట్ ఇచ్చి ఒక ఒక మంచి పని చేసి కాంగ్రెస్కు రేవంత్ రెడ్డికి ఒక అస్త్రాన్ని ఇచ్చిండు. ఇప్పుడు ఈ ఆరోపణలు చేసిపోయి నేను బీజేపీ నేను బీఆర్ఎస్ ఒకటే అని చెప్పిపోయి ఇంకొక అస్త్రాన్ని ఇచ్చిండు. దీంతో ఏమైంది, అటేమో మేడిగడ్డ కుంగడానికి కారణం అవకతవకలు, నిర్మాణ సక్కలేదని ఒక అస్త్రం, దాని మీద ఒక ప్రచారం, అదొక ప్రచారం, నెగిటివ్ ప్రచారం. దాంతోపాటు ఇప్పుడు ఇదొక నెగిటివ్ ప్రచారం. దీంతో ఏమైంది, వీళ్ళు ఎన్నికల అస్త్రంగా వాడుకొని విజయవంతంగా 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 వాళ్ళు గెలవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక దీంతో పాటు ఇంకొకటి ఉంది, ఇంకొక సంచలనమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. బేసిక్గా ఏ పార్టీలకైనా ఎన్నికల ఫండ్లు వస్తుంటాయి, అవి కొన్ని ఇల్లీగల్గా వస్తుంటాయి, కొన్ని లీగల్గా వస్తుంటాయి, మ్యాక్సిమం లీగల్గానే వస్తూ ఉంటాయి. కొంత ఎన్నికల ఫండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఈ ఎన్నికల ఫండ్ విషయంలో మొన్న తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి వ్యవహారం, ఇక్కడ మోడీ ప్లస్ ఈడ రేవంత్ రెడ్డి త్రిబుల్ ఆర్, ఈ మోడీ రేవంత్ రెడ్డి కలిసి ఇప్పటికే అప్పటికే ప్లాన్ చేసుకొని ఉన్నారు. ఎందుకంటే ఆ ప్లాన్లో భాగంగానే రెండు అయినాయి కదా. ప్లాన్ చేసుకొని ఫస్ట్ బీజేపీకి రావాల్సినటువంటి ఫండ్ వచ్చేసింది, ఫండ్ వచ్చేసింది, మొత్తం ఇది రెడీ అయిపోయింది, అంతా అయిపోయింది, పంపకాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ కాంగ్రెస్ సంబంధించినటువంటిది ఐఎన్సీకి సంబంధించినటువంటి ఫండ్ కూడా మొత్తం వచ్చేసింది, రావాల్సిన దానికంటే కూడా ఎక్కువ వచ్చింది. ఈ ఫండ్ రావడానికి కారణం కూడా ఒక రకంగా మోడీనే, రావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చింది, దానికి కారణం కూడా మోడీనే. చంద్రబాబు త్రూ కొన్న కొంత సామాజిక వర్గాల త్రూ రేవ రేవంత్ రెడ్డికి ఈ ఆర్థిక మూలాలు మొత్తం చేకూర్చింది మోడీని అనేటువంటి ఆరోపణలు ఇప్పటికీ ఉన్నాయి. సో కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్కు రావాల్సినటువంటి ఫండ్ మొత్తం వచ్చింది. ఇక బీఆర్ఎస్ టర్మ్ వచ్చేసరికి బీఆర్ఎస్కు ఫండు రాకుండా ఒక ప్లాన్ చేసిర్రు, రాకుండా ఒక ప్లాన్ చేసిర్రు. ఏంది అంటే అంటే ఫండ్ అంటే వాళ్ళ దగ్గర సపోజ్ వాళ్ళ పార్టీ ఫండే మస్తు ఉండవచ్చు, కానీ అది లిక్విడ్ క్యాష్ రూపంలో మార్చుకోవాలి, వీళ్ళు ఎన్నికల ఖర్చు కోసం వాడుకోవాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. బేసిక్గా ఒక దగ్గర నుంచి వస్తున్నాయి అంటే వాళ్ళు నమ్మకం పెట్టుకొని కూర్చుంటారు. అట్లా బీఆర్ఎస్కు రావాల్సిన ఫండు ఫస్ట్ వస్తుంది అంటే ఎవరైతే ఈ వ్యాపారవేత్తలు, ఎవరైతే ఈ బడా బడా వ్యాపారవేత్తలు ఉంటారో మేము పంపిస్తాము, మేము వస్తున్నది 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 అని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు. తీరా ఇంకొక నాలుగైదు రోజులు ఎన్నికలనంగా వీళ్ళు ఎవరైతే ఈ బడా పారిశ్రామికవేత్తలు ఉన్నారో వీళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసారు. ఈ చేతులు ఎత్తేయడానికి కారణం ఏంటి అంటే మోడీ, రేవంత్ రెడ్డి.
బిడ్డ నువ్వు ఒక్క రూపాయి చేసినా నీ కంపెనీకి వెళ్ళో లేకపోతే నీ దాంట్లోకి వెళ్ళో ఒక్క రూపాయి పోయినా కొడుక వచ్చేది మళ్ళీ మేమే, మా ప్రభుత్వం వస్తుంది, నువ్వు నీ ప్ర నీ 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 వ్యవస్థలు మొత్తము ఆగమైపోతాయి, మొత్తం ఈడీని సిబిఐని ఐటీని నీ మీదకి హచ్చుడాగులు పంపించట్టు పంపించేస్తా, మొత్తం ఆగమవుతుంది అని చెప్పేసి ఈ పారిశ్రామికవేత్తలకు మొత్తానికి ఎక్కడికక్కడ మొత్తము కూసాలు బిగించి నట్లు బిగించి పెట్టాడనమాట. సో దీంతో ఏమైంది, ఇటు ముస్లింల ఓట్లకు క్రిస్టియన్ ఓట్లకు గండి పెట్టిండు, ఇటు ఆర్థిక పరంగా గండి పెట్టి ఇబ్బంది పెట్టిండు, ఇటు కావాల్సినటువంటి రాజకీయ విమర్శలకు కావాల్సినటువంటి రిపోర్ట్లను మేడిగడ్డ వ్యవహారాన్ని చేసి పెట్టిండు. ఇవన్నీ కూడా సమకూర్చి పెట్టి ఇప్పుడు ఇలా ఒక రేవంత్ రెడ్డి ఇలా ఆడ ప్రభుత్వంలో కూర్చున్నాడు అంటే అది మోడీ దయా దాక్షిణ్యాల మీదనే. మోడీ మొత్తం కనుసన్నల్లోనే ఇలా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ దిగిపోవడం, రేవంత్ రెడ్డి గెలవడం అనేది కంప్లీట్గా మోడీ కనుసన్నల్లోనే. ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి దాన్ని నిజమని ప్రజలతో నమ్మించి ప్రజలను మోసపేసి ప్రజలతోట ఓట్లు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక చూడండి మీరు వీళ్ళిద్దరు కలిసిన తర్వాత చాలాసార్లు చట్టాపట్టాలు వేసుకొని తిరిగిరు. ఇక దాని కృతజ్ఞతలో భాగంగానే మోడీ దోస్త్ అయినటువంటి ఆదాని తెలంగాణ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నాడు. ఆయనకి అలా ఈ రాష్ట్రంలో ఏది కావాలంటే అది దారదత్తం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక మన సింగరేణి బొగ్గు ఆదానికి పోతుంది. ఇక మొత్తం అంబానీలు ఆదానీలు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర వ్యాపార సామ్రాజ్యాన్ని తన విష కౌగిల్లోకి తీసుకుంటారు. సో కాబట్టి ఇదంతా కూడా రేవంత్ రెడ్డి మోడీ ఆడిస్తున్నటువంటి జగన్ నాటకము ఈ తెలంగాణ కొలాప్స్ కావడానికి దగ్గరలో ఉందన్నమాట. ఇదంతా కూడా కేసీఆర్ ఉంటే కుదరదు, కేసీఆర్ను దింపేయాలి. ఇక ఇప్పుడు ఏమైంది, కే కాంగ్రెస్ ప్రభుత్వం రానైతే వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో, కానీ ఈ మూడు నెలలనే ఈ మూడు నెలలనే ఎంత ఈ త్రీ మంత్స్లోనే ఎంత వ్యతిరేకత మూట కట్టుకోవాలనో అంత వ్యతిరేకత మూట కట్టుకుంది. దాంతో ఇక మళ్ళీ ఇబ్బంది అయిందన్నమాట. ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సింగిల్ డిజిట్ దాటేటువంటి అవకాశం లేదు. మ్యాక్సిమం ఆరు నుంచి ఏడు లేదా ఐదారు లోపల వచ్చేటువంటి అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైతే ప్రజలు మెజారిటీగా గెలిపించిర్రో, ఏదైతే దక్షిణ తెలంగాణ ప్రాంతంలో గెలిపించిరో అక్కడనే రెండు లేదా మూడు బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. సర్వే రిపోర్ట్లు కూడా అవే చెప్తా ఉన్నాయి. అంటే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నటువంటి సర్వే కాదు, ఇటీవల జరుగుతున్నటువంటి వ్యవహారంలో ప్రజల టాక్ కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రైతు బంధుకు ఎకనామం పెట్టడం, ఈ కరెంటుకు ఎకనామం పెట్టడము, ఈ నీళ్ల గోసలు ఇవన్నీ చూసి అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటువంటి పరిస్థితులు లేవు దక్షిణ తెలంగాణ ప్రాంతంలో కూడా. ఈవెన్ ఖమ్మంలో కూడా గట్టి ఫైట్ ఇవ్వబోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ. సో ఈ మూడు నెలల్లోనే ఫీనిక్స్ పక్షుల బీఆర్ఎస్ మళ్ళీ పైకి వస్తూ ఉంది. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఇప్పుడు దెబ్బ కొట్టాలి, ఇప్పుడు దెబ్బ కొట్టాలి. అప్పుడు ఎన్నికల ముందు అస అసెంబ్లీ ఎన్నికల ముందు కవితను అరెస్ట్ చేయాలని ప్లాన్ చేసిరు. కానీ అప్పుడు అరెస్ట్ చేస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటైనటువంటి అబద్ధం చెప్తే ప్రజలు నమ్మరు, ఎందుకంటే అరెస్ట్ చేసిరు కాబట్టి.
అరెస్ట్ చేసిరు కాబట్టి. అందుకే ఆయన వచ్చి మోడీ వచ్చి ఇక్కడికి వచ్చి ఒక అబద్ధాన్ని చెప్పి ముస్లిం ఓట్లను క్రిస్టియన్ ఓట్లను మొత్తము కాంగ్రెస్ వైపు మళ్లించి రేవంత్ రెడ్డి గెలుపు కోసం కృషి చేసిండు. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? ఇప్పుడు ఇంకా మళ్ళా ఇంకా అదే ముచ్చట బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని చెప్పేసి ఇప్పుడు మోడీ కాదు కదా, మోడీ ముత్తాతో చెప్పినా కానీ తెలంగాణ ప్రజలు నమ్మేటట్లు లేరు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇక ఇప్పుడు కవితను అరెస్ట్ చేయాలి. ఉన్నటువంటి ఏకైక అస్త్రము కవితను అరెస్ట్ చేయాలి. కవితను అరెస్ట్ చేసి ఇప్పుడు కవితను అరెస్ట్ చేసి ఏం చేస్తారు? ఇగో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి కాదు కానీ ఇప్పుడు మేము అరెస్ట్ చేసినాం, మేము సత్శీలం కాబట్టి ఇగో బీజేపీ మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి బీజేపీ వాడు, వీళ్ళిద్దరు డ్రామాలు ఆడతారని చెప్పేసి కాంగ్రెస్ వాడు. ఈ విధంగా ఇప్పుడు వాళ్ళు ఆడుకోవాలి. ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోవాలి, కొంత దెబ్బతినాలి, డ్యామేజ్ కావాలి. ఈ డ్యామేజ్ వల్ల పార్టీ నిర్వీర్యం అయిపోవాలి. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నం కోసం ఇప్పుడు కవితను అరెస్ట్ చేశారనమాట. ఇక బీజేపీకి సిట్టింగ్ స్థానాలు గెలిచేటువంటి అవకాశమే లేదు. సో అక్కడ కూడా మూడు నాలుగు కంటే ఎక్కువ వచ్చేటువంటి అవకాశాలు లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ కూడా బాగా పుంజుకున్నటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది పార్లమెంట్ స్థానాలు కొట్టేటువంటి అవకాశాలు టైట్ పొజిషన్లో కనపడతా ఉంది. సో కాబట్టి మొన్న మీరు కరీంనగర్లో కూడా చూసిర్రు, ప్రజలంతా చాలా ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు కరీంనగర్ సంబంధించినటువంటి వాళ్ళ మీద కూడా IT raids జరుగుతూనే ఉన్నాయంట. ఇంకా ఎనిమిది కోట్లు ఆరు కోట్లు ఏదో సీజ్ చేసిరంట బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళు. సో ఇట్లా మొత్తం ఆర్థిక మూలాలను కొట్టాలి, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రాన్ని చేజిక్కించుకోవడం కోసము బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా భూస్థాపితం చేయడం కోసం మాత్రమే ఈ Kavitha Arrest కావచ్చు, ఈ మోడీ ప్రయత్నం కావచ్చు, ఈడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రయత్నం కావచ్చు, వీళ్ళందరి ప్రయత్నం కూడా గదే. మరి మోడీ రేవంత్ రెడ్డి ఎందుకు ఒకటైతారంటే రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మొత్తంలో కొడితే కూడా యాభై నుంచి అరవై స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశాలు లేవు మొత్తం దేశవ్యాప్తంగా. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఆడంత వస్తే ఎట్లాగా పప్పెట్ అని చెప్పేసి రాహుల్ గాంధీని ఎవరు దేక్తలేడు. కాబట్టి ఏం చేస్తారు అప్పుడు? ఇంకా ఇక్కడ రేవంత్ రెడ్డి మోడీ సంఖ్యలో జరుగుతాడు. ఎందుకంటే వాళ్ళ గురువు ఆల్రెడీ ఇప్పటికే పోయిండు ఎన్డీఏలకి, ఎన్డీఏలకు పోయిండు. కాబట్టి ఈయన రేపు గురువు ఆల్రెడీ మార్గం సుగమం చేసి పెడతాడు కాబట్టి ఈయన రేపు అల్లకు పోతాడు. ఇక దీనికంటే ముందు ఇంకొక పెద్ద బూడుబుటాన్ని కూడా జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఎన్డీఏలో చేరమని చెప్పి ఒక డిమాండు నేషనల్ బీజేపీ వాళ్ళ నుంచి వచ్చింది. కానీ కేసీఆర్ దానికి ఏ మాత్రం కూడా సుఖ సుముఖత వ్యక్తం చేయలేదు. ఎందుకంటే బీజేపీ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాపిష్టి మతాలను రెచ్చగొట్టి మనుషులను చంపి వాళ్ళ రక్తం మీద రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో మనం దాన్ని యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి కేసీఆర్ దానికి నో చెప్పేసారు, నిర్మోహమాటంగా నో చెప్పారు. దాంతో ఇక నువ్వు కలవవు, ఇట్లా నిన్ను నీ నీ బిడ్డ కేసు నా చేతిలో ఉంది, అది కేసు ఉన్నా లేకపోయినా కానీ నా చేతిలో ఉంది కదా బిడ్డ అని చెప్పేసి ఇట్లా అరెస్ట్ చేసి ఈ విధంగా ఇప్పుడు కేసీఆర్ని బాగా టార్గెట్ చేసేటువంటి ప్రయత్నము, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసేటువంటి ప్రయత్నము విజయవంతంగా జరుగుతూ ఉంది మిత్రులారా. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఈ వ్యవహారంలో ఇంకా ఇంకా చాలా జరుగుతాయి. ఇంకా ఇప్పుడు ఇది అయిపోగానే ఈ డిఎస్పికి సంబంధించినటువంటి ఆయన ఎవరు ప్రణీత్ వ్యవహారం ఉంది కదా, ప్రణీత్ కుమార్ది, ఆ వ్యవహారాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఇక చంద్రబాబుకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి, వీళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అమిత్ షా, రేవంత్ రెడ్డి కలిసి చాలా కుట్రలు ప్రయత్నాలు చేస్తాం. దాంట్లో భాగంగా చాలా వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎంత అంటే కేవలం కక్షపూరితం మాత్రమే. ఈ మోడీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ ఈ రైతులకు రైతు బంధు ఇద్దామని కానీ, లేకపోతే గీల పేదోళ్ళకి మంచి పని చేద్దామని కానీ దీని మీద ఏది ఉండదు. కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయాలి, దాన్ని బొందబెట్టాలి. కేవలం Kavitha Arrest వెనక రాజకీయ కుట్ర ఉంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ను ఖతం చేసేటువంటి ప్లాను, అరెస్టు చేయకపోతే ఓట్లు పడాయి అనేటువంటి ఆందోళనలో బీజేపీ, Kavitha Arrest లక్ష్యంగానే కాంగ్రెస్ ప్రచారము. మోడీ పర్యటనకు వచ్చిన రోజే అరెస్టు, ఎన్నికల కోడ్ వచ్చింది, వచ్చే ముందు రోజే రంగంలోకి ఈడీ వచ్చింది. ఎందుకు వచ్చింది? అరెస్టు కోసమే ఎన్నికల షెడ్యూల్ కూడా వాళ్ళు వాయిదా వేసి ఇవాళ ఎన్నికల షెడ్యూల్ పెట్టారు. సో ఇంత డ్రామా జరుగుతూ ఉంటే తెలంగాణ ప్రజలు మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఇలా బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోతేనో లేకపోతే ఇంకేం అయిపోతేనో మనకు వచ్చేటువంటి నష్టం ఏంటిది? మనం ఏం చేయాలి? ఈ దొంగలను ఎట్లా మనం పసిగట్టాలి? ఇప్పటికైనా ఎట్లా తేరుకోవాలి? తేరుకోకపోతే ఏం జరుగుతుంది? ఒకటి, కాంగ్రెస్ వాడికి తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉండదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాష్ట్రం మీద ఏ కాంగ్రెస్ వానికి, రాష్ట్ర కాంగ్రెస్ వానికి కానీ, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వానికి కానీ ఎవరికి కూడా తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉండదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉన్నోడైతే అరవై ఏండ్లు కొట్లాడిన దాకా చూడకపోవు, పన్నెండు వందల మంది బిడ్డల పానాలను పొట్టన పెట్టుకోకపోవు. వాడు ఎప్పుడో తెలంగాణ రాష్ట్రం ఇస్తుండే, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తోడ్పడుతుండే. కానీ సన్నాసులకు ఎవ్వరికి కూడా తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉండదు, తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ అభివృద్ధి మీద ప్రేమ ఉండదు. ఎంతసేపు వీళ్ళకి రాజకీయాలు కావాలి, కోట్లు సంపాదించుకోవాలి. అలా రెడ్డి రాజ్యంలో జరుగుతున్నది కూడా గదే జరుగుతూ ఉంది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర హక్కుల కోసం దీనికోసము కాంగ్రెస్ ఎన్నడూ మాట్లాడదు, ఇకపై కూడా మాట్లాడదు. వాళ్ళకి అది చేత కూడా కాదు. ఎంతసేపు ఉన్న తన ఆస్తులు, తన కుటుంబం ఆస్తులు, పార్టీ ఆస్తులు, వీళ్ళని మాత్రమే, ఈ దౌర్జన్యాలు మాత్రమే కొనసాగుతాయి. అంతకుమించి ఇంకోటి ఏమి ఉండదు. ఇక బీజేపీ అంటావా, గుజరాతోడు నిమ్మలంగా ఉంటే వానికి చల్లగా ఉంటుంది, సమ్మగా ఉంటుంది, అంతే. గుజరాతోడు గుజరాతోడు నాయకులు నిమ్మలంగా ఉండాలి. ఈ ఈ తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయినా పర్లేదు, తెలంగాణ మొత్తం సంకనాకిపోయినా పర్లేదు, కానీ గుజరాతోడు మోడీ అమిత్ షా అద్భుతంగా ఉంటే వీళ్ళు మొత్తం వీళ్ళ ఛాతి మొత్తం నలభై రెండు ఇంచులు ఇచ్చుకుంటుంది, వీళ్ళందరి పువ్వులు పరిమళిస్తాయి, వీళ్ళంతా అద్భుతంగా ఉంటారు. వీళ్ళ తెలంగాణ రాష్ట్రం మీద, ఈ ప్రాంతం మీద ప్రేమలు ఇట్లాంటివన్నీ ఏమి ఉండవు. ఇక కానీ బీఆర్ఎస్కు అదన్నీ అది కాకుండా తెలంగాణ మాత్రమే వాళ్ళకు ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి తెలంగాణకి ఏ అన్యాయం జరిగినా వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు, తెలంగాణకు ఏ విధంగా ఏం జరిగినా కానీ వాళ్ళు ముందుండి కొట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కథం పెట్టాలి. ఇక ఇప్పుడు ఈ మొత్తం మూడు పార్టీల భాగవతం నేను చెప్పిన చెప్పిన మూడు పార్టీల భాగవతం. ఇక ఇప్పుడు మీరే ఆలోచించండి ప్రజలారా, మీరే ఆలోచించండి. ఎవడు తెలంగాణ పక్షాన కొట్లాడుతూ ఉన్నాడు, ఎవడు స్వార్థం కోసం రాజకీయాలు చేస్తూ ఉన్నాడు, ఎవడు ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఇవాళ అధికారంలో కూర్చొని రాష్ట్రాన్ని కుక్కలు విక్కున్నట్టు విక్కుని తింటా ఉన్నారు. ఆలోచన చేసుకోండి.